మల్లారా రెడ్డి గారు అధ్యక్ష వారు పేర్లు తీసుకున్నారు కాబట్టి ప్రశాంత్ రెడ్డి గారు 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 మాట్లాడండి ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి ఇస్తారు వారికి కూడా ఇస్తారు మీరు మాట్లాడండి వారికి కూడా ఇస్తాను మీరు మాట్లాడండి ప్రశాంత్ రెడ్డి గారు సార్ గౌరవ డిప్యూటీ సీఎం గారు శాసనసభ నియోజకవర్గాలు వారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు సమ్మె రెండో సార్ అందరు పేర్లు తీసుకున్నారు సార్ అందరి పేరు అందరికి సమయం ఇస్తే ఎట్లా సార్ వారి పార్టీ పరంగా మీరు ప్రశాంత్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు పార్టీ పరంగా ఉంటే చెప్పండి రెడ్డి గారు పల్లారాజేశ్వర రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్ష ప్రశాంత్ రెడ్డి గారు సార్ ఇప్పుడు పల్లారాజేశ్వర రెడ్డి గారు మాట్లాడుతూ గవర్నర్ గారి ప్రసంగం మీద మాట్లాడుతూ రుణమాఫీ మీద మాట్లాడారు సార్ గవర్నర్ గారు ప్రసంగం రిప్లై ఏమో సీఎం గారు చేసేది ఉండే సార్ మరి పాపం డిప్యూ సీఎం గారు లేచి మరి ఎందుకు మరి తను క్రెడిట్ కొట్టాలనుకుంటున్నాడా సార్ ఇప్పుడు అంటే అన్నగా సార్ సార్ అది వదిలేండి సార్ సరిగా వాళ్ళిద్దరి మధ్య పంచాయతీ నాకెందుకు సార్ కానీ అది వదిలేయండి సరిగ్గా ప్లీజ్ సార్ సార్ ఇప్పుడు వారు రుణమాఫీ మీద రుణమాఫీ మీద మా బాల్కొండ నియోజకవర్గం విషయం చెప్పారు సార్ సార్ రుణమాఫీలో బాల్కొండ నియోజకవర్గంలో యాభై ఒక వెయ్యి మంది రైతులు ఉంటే ఇప్పటికైంది సార్ ఇరవై వేల మందికి అయింది సార్ ఇంకా ముప్పై ఒక్క వెయ్యి మందికి కావాలి సార్ వాళ్ళ చెక్ చేసుకోమనండి సార్ మళ్ళీ రిప్లైలో చెప్పానండి సార్ వాళ్ళు చెక్ చేసుకొని మళ్ళీ రిప్లైలో చెప్పానండి ఒకటి నెంబర్ వన్ నెంబర్ టూ మేము టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు విడత రెండు విడతలుగా మేము రుణమాఫీ చేసిన అమౌంట్ కంటే రెండు విడతలుగా మేము రుణమాఫీ చేసిన అమౌంట్ కంటే మొన్న వాళ్ళు చేసిన రుణమాఫీ అమౌంట్ తక్కువ ఉన్నది అని చెప్పి నేను ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాను దాన్ని కూడా వివరాల ప్రకారం తీసుకొని నాకు చెప్పానండి సార్ వాళ్ళ రిప్లైలో చెప్పానండి సార్ రెండు విడతలుగా పోయిన ప్రభుత్వంలో రెండు విడతలుగా రుణమాఫీ చేస్తే వారు ఒక్క విడితోనే అమౌంట్ చెప్పి మొత్తం కావలసుకొని ఏదో చెప్పుకుంటే సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసిందని నేను మీకు మనవి చేస్తా ఉన్నా సార్ అట్లనే ఇక వేరే స్కీముల గురించి ఏమేమో చెప్పు సార్ సార్ వాళ్ళు ఇచ్చిన చెప్తున్నారు అసలు ఎంతమంది అప్లై చేసిర్రు మీరు ఎంతమందికి ఇచ్చిర్రు అది కూడా చెప్పాలి సార్ సార్ ఇచ్చింది రెండు వేల పద్దెనిమిది మీరు ఎంత ఇచ్చారు అటు ఇట్లా అంటున్నారు సార్ ఇచ్చినాము మా చేతనైనా ఇచ్చినాము మాకు తోచిన ఇచ్చినాము దాంట్లో సంతృప్తి పడ్డోళ్ళు పడ్డరు వాళ్ళు బాధపడ్డు ఉండొచ్చు ఎలక్షన్లు అయిపోయినాయి సార్ మీరు మీరు ఎలక్షన్లప్పుడు ఏం చెప్పిండ్రు ఇప్పుడు ఏం చేసిండ్రు అన్నదే పాయింట్ సార్ రోజు సార్ సార్ పొద్దున్నది పదిహేను నెలలు అయింది సార్ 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 పదిహేను నెలలు అయింది ఇంకా మా మీద ఏడుపు పెందుకు సార్ మీరేం చెప్పారో చేసి చూపెట్టండి సార్ మీరు ఏం చేసిండ్రు మీరేం చెప్పిర్రో ఎలక్షన్లప్పుడు అది చేసి చూపెట్టండి అది పాయింట్ సార్ మామూలు ఏడుపు పాయింట్ గా సార్ ఒటుగా చాలు పదిహేను నెలలు ఏడవట్టు ఇంకేం రుణాలు ఏడుస్తా సార్ మా మీద కాబట్టి నేను మళ్ళొకసారి నేను ఫైనాన్స్ మినిస్టర్ గారి మన చేస్తా ఉన్నా నా బాల్కొండ నియోజకవర్గంలో నా బాల్కొండ నియోజకవర్గంలో యాభై ఒక్క యాభై ఒక్కవి సుమారుగా ఉంటే ఇరవై ఒక్క ఇరవై వేల మందికి అయింది రుణమాఫీ ముప్పై వేల మందికి దాగేదు ప్లస్ మేము టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు సార్ రెండు విడతలుగా మేము చేసిన దానికంటే మొన్న మీరు చేసిన రెండు మా అమౌంట్ తక్కువ ఉన్నది ఇది నంబర్ టూ ఈ రెండు విషయాల్లో మీరు చెక్ చేసుకొని మీ రిపేర్ల ఇస్తారా సీఎం గారి పేర్లు ఇస్తారా అది మీరు తెలుసుకోండి నంబర్ టూ అతనే సార్ సార్ ఇప్పుడు అన్ని ఏ బోనస్ అయిందా సార్ ఎంతమందికి ఇవ్వాల్సి ఉండే ఎంతమందికి ఇచ్చింది సార్ బోనస్ ఐదు వందల బోనస్ అది చెప్పాలా సార్ అది చెప్పాలా సార్ రైతు భరోసా ఎగ్గొట్లేదా సార్ వానకాలం ఎగ్గొట్టలేదా సార్ మొన్న మొన్న ఇస్తా ఉన్నారు ఎంతమందికి ఇవ్వాల్సి ఉంటే ఎంతమందికి చెప్పాలి కదా సార్ ఇచ్చిందే చెప్పుకుంటా పోతున్నారు ఎంతమంది ఎంతమందికి ఇవ్వాల్సి ఉంటే కూడా చెప్పాలి కదా సార్ అట్లా ప్రతిదీ అంటే సార్ సార్ మహాలక్ష్మి నాలుగు వేల పెన్షన్ వచ్చిందా సార్ రెండు వేల ఐదు వందలు వాళ్ళు చెప్పి అధ్యక్ష అధ్యక్ష ఆర్థిక శాఖ మార్చిలు ఆర్థిక శాఖ మంత్రులు ఉప ముఖ్యమంత్రి వారు నేను విద్యాశాఖ మీద మాట్లాడే ముందు కొన్ని అంశాలు వారు వారు మాట్లాడుతూ చెప్పారు మేము ఆర్థిక శాఖ మంత్రి గారికి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం వారు చేసిన ఈ మండలంలో లేకపోతే ఈ యొక్క నియోజకవర్గంలో